హాయ్ అండి, welcome to Leela kitchen. చల్ల చల్లని coconut water drink తయారు చేసేసుకుందాం. అది ఎలాగేంటో చెప్తాను మీకు సింపుల్గా. మనం ఎప్పుడు coconut water మామూలుగా కొబ్బరి బొండంతో తాగుతాం కదండి, అలా కాకోకుండా కొబ్బరి గుంజుతో కూడా చేసుకునే విధంగా నేను చెప్తాను. ఒకసారి ఇలా ట్రై చేయండి వేసవి కాలంలో. నేను కొబ్బరి బొండం వాటర్ రెండు కొబ్బరి బొండాలు వాటర్ తీసుకున్నాను. ఇవి సబ్జా గింజలు కొంచెం వాటర్ పోసుకుని నానబెట్టేసుకుని పక్కన పెట్టుకున్నాను, అది చూపిస్తున్నాను మీకు. కొబ్బరి బొండం లోపల గుంజు ఉంటుంది కదండి, లేత గుంజు, అది ఇది ఇది పంచదార పొడి. మీకు పంచదార పొడి అన్నది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. లేత కొబ్బరి బొండంలో ఉన్న వాటరు, దాని లోపల ఉన్న గుంజు, లేతకాయలు అయితేనే బాగుంటుంది. అందుకోసమని మీరు లేతకాయలే తీసుకోండి కొబ్బరి బొండాలు. నేను ఒక గ్లాస్ తీసుకున్నాను, అందులో టూ స్పూన్స్ సబ్జా గింజలు వేసుకున్నాను, టూ స్పూన్స్ చక్కెర పొడి వేసుకుంటున్నాను. మనం లేత కొబ్బరి బొండంలో ఉన్న గుంజు తీసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. చాలా బాగుంటుందండి గుంజు. మనము వాటర్ తాగేటప్పుడు, కొబ్బరి బొండం వాటర్ తాగేటప్పుడు ఈ గుంజు మనకి తినేటప్పుడు తగిలి చాలా చాలా బాగుంటుంది. త్రీ స్పూన్స్ వేసుకున్నాను. ఇప్పుడు అందులో కొబ్బరి బొండం వాటర్ పోసుకుంటున్నాను గ్లాస్లో. నేను చల్లగా ఉన్న కొబ్బరి బొండం వాటర్ పోసుకున్నాను. ఒకవేళ మీరు చల్లగా లేకపోతే కనుక ఒక ఐస్ క్యూబ్ వేసుకున్నా పర్వాలేదు. ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకున్నాను. చాలా సలవ కూడా చేస్తుందండి ఇప్పుడు వేసవికాలంలో ఇది. మనకి ఇలా తీసుకుంటే సబ్జాలు కూడా సలవనిస్తాయి, కొబ్బరి బొండం వాటర్ కూడా సలవనిస్తాయి కదా. ఇందులో మనకి వేడి చేసి పదార్థాలు ఏమీ లేవు కాబట్టి అన్నీ చల్లదనాన్ని ఇచ్చేయే కాబట్టి చాలా బాగుంటుంది. వేసవికాలం ఇలా తీసుకోండి, చాలా చాలా బాగుంటుంది జ్యూస్. అంతే, రెడీ అయిపోయిందండి చల్ల చల్లని coconut water cool drink. నచ్చిందా మీకు? నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఎలా వచ్చింది అంటే నాకు ఒక కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.